ప్రభుత్వంలో ఉండే వ్యవస్థలు ఏమేమైతే ఉన్నాయో అన్ని వ్యవస్థలు మీకోసం పనిచేస్తే కానీ ఈ మహా కరోనా సక్సెస్ కాదు. ఇంత చేసి మీరు చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మహా కరోనాను వ్యాప్తి చెంది ఈ రాష్ట్రాన్ని వలకాడు చేయాల, శ్మశానం చేయాలి ఈ రాష్ట్రాన్ని. దేనికి మీ ఉద్దేశం? ఈ తొమ్మిది నెలల పది నెలల కాలంలో, సంవత్సర కాలంలో సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా ఇచ్చినాము, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాము అని గొప్పలు చెప్పుకునేదానికంట. చేసినారా మీరు? సంక్షేమ పథకాలు అమలు చేసినారా? అభివృద్ధి చేసినారా ఈ రాష్ట్రాన్ని? ఇచ్చిన హామీలు నిలబెట్టుకోగలిగినారా? ఒక గ్రామంలోకి పోయి లేకుంటే ఒక వార్డు లేకపోయి సామాన్య ప్రజలను అడగండి. ఉత్సవసారు ముఖాన మీకు ఉత్సాహ ఎంగిలి కూడా కాదు. అసహించుకుంటున్నారు మీ ప్రభుత్వాన్ని, మీరు చేసే పనులను. ఏ ఒక్క పథకం అమలు చేయలే మీరు. యాభై ఏళ్ళకు పెన్షన్ అన్నారు, ఇయ్యలే. పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలు ఎంతమంది అన్నారు, ఇయ్యలే. కరెంటు తగ్గిస్తామని చెప్పినారు, పెంచినారు. ఏం చేసినారు? ఏ పథకాలు ఇచ్చినారు? నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, ఇయ్యలే. ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నారు, ఇయ్యలే. బస్సు పెడతామన్నారు, బస్సు పెట్టలే. అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. సంవత్సరం ఎగరగొట్టినారు, రెండో సంవత్సరం ఇప్పటికి ఒకరికి ఇలే. ఆరోగ్యశ్రీ నిలబెట్టినారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తిపెట్టినారు. నలభై ఐదేళ్ళ పెన్షన్ జగన్ ఇచ్చినది లేదు, చేనేతలకు ఇరవై నాలుగు వేలు ఇచ్చేది లేదు. జగన్ ఇచ్చిన పథకాలు ఎత్తిపెట్టినారు, మీరు ఇచ్చామని చెప్పిన పథకాలు ఎత్తిపెట్టినారు. ఇంటిది పోయింది, దావది పోయింది, తోడు రెండు పోయినాయి. ఏం చెప్పుకోవాలని మీరు ఈ మహానాడు జరుపుతున్నారు మీరు? దానికి తోడు మళ్ళీ ఇంకొకటి, కడపగడ్డలో కడపగడ్డలో జరిపినాం. ఏం నాకు తెలియక అడుగుతా మీరు? సెంటర్లో, కడప సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే రాజశేఖర రెడ్డి విగ్రహానికి చుట్టూరు మీరు కనపడకుండా మీరు జెండాలు కడతారా? సభ్యత ఉందా మీకు? రాజశేఖర రెడ్డి బొమ్మ, మేము రామారావు బొమ్మ ఉండే చోట మేము కట్టినామా? సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే విగ్రహం చుట్టూరు మీరు పశుమయంతో జెండాలు కట్టి ఏం ఆనందాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారు మీరు? కడపగడ్డలో నట్టి నడి రోడ్లో రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూరు మీరు జెండాలు, తెలుగుదేశం పార్టీ జెండాలు కడితే రేపొద్దున ఒకరోజు మాకంటూ ఒక రోజు వస్తే, స్పష్టంగా చెప్తా ఉన్నా, మాకంటూ ఒక రోజు వస్తే, ఈ ప్రజలు ఈశ్వరుడు మాకంటూ ఒక రోజు ఇస్తే మేము రామారావు బొమ్మకు కట్టం, మీ ఇండ్లకు కడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. తెలుగుదేశం పార్టీ నాయకుల ఇండ్లకు కడతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. రాసి పెట్టుకోండి ఇది ఈ మాట.
మీరు కడప గడ్డలో జరిపితే మీకు ఒక మాట చెప్పాల్సి వస్తుంది. ఈ కడప గడ్డలో ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు మహానాడు జరిపి మీరు ఏదో సునకానందాన్ని పొందాలా, మేము కడపలో ఈ జరిపి మేము విపరీతమైనటువంటి ఆర్భాటం చేసి జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి మనుషులకు ఏదో బాధ కలిగించాలనే ప్రయత్నం చేయాలని మీరు అనుకుంటే అమాయకులారా, మీరు తెలుగుదేశం పార్టీ పెద్ద నాయకులకు చెప్తా ఉన్నా, నక్కకు పులి మాదిరి వాతలు పెడితే నక్క పులి అవుతుందే? నక్కకు పులి మాదిరి వాతలు పెడితే పులి కాదు, అది నక్కే. మీరు కడప గడ్డలో మహానాడు జరిపినా కూడా మీరు మీరే. ఈ కడప ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంతం, ఈ కడప గడ్డ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సొంతం. ఇది ఆయన్ని ప్రేమించే మనుషులు, ఇది ఆయనకు సంబంధించినటువంటి ఇలాకా. మీరు ఏమి చేసినా కూడా కడప గడ్డలో నక్కకు వాతలు పెడితే పులి ఎట్లా కాదో మీ పరిస్థితి కూడా అదే అవుతుంది. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు ఐదు లక్షల మంది జన సమీకరణతో కరోనా వ్యాప్తిని చేసి ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేసే, శ్మశానాన్ని చేసే ఈ కార్యక్రమాన్ని మీరు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. బాధ్యత రాహిత్యంగా మీరు ప్రవర్తించొద్దు, బాధ్యతతో మెలగాల్సిన అవసరం ఉంది. మీరు పొదుపు సంఘాల మహిళలను బలవంతం చేయకూడదు, స్వయం ఉపాధి పనులకు సంబంధించిన వాళ్ళను, శ్రమజీవులను ఒత్తిడి చేయకూడదు, ప్రభుత్వ ఉన్నతాధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదు, రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మీరు చేయకూడదు. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను చివరిగా ఒక మాట, ఈ మూడు రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఏ సందులో కరోనా కేసు నమోదైనా, ఎవరు చనిపోయినా కూడా ఆ మరణానికి సమాధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే చెప్పాల్సి వస్తుంది.